వెలుగొందు త్రైలోక వీరుడితడు.
వాలి తోకకు దిక్కి వారధి ముంచగా చచ్చినట్లు పడి ఉన్న వీనుడితడు.
గట్టిగా పట్టు.
ఇంద్రలోకము జొచ్చి ఇంద్రునితో బోలి సరిలేని రాజ్యంబు సలిపెనితడు.
కార్తవీరార్జునుని కాలాగృహమునందు వేహేండ్లు పడియున్న హీనుడితడు.
యముని నోడించి యమిత పాపులెల్లా దయతోను విడిపించు దాత ఇతడు.
మాంధాత చేజిక్కి మా పాయి అని వేడి హీనుడై పడియున్న సోరుడితడు.
సూర్యచంద్రుల బట్టి నుక్కడించి ప్రఖ్యాతి గొన్నట్టి ప్రభుండితడు.
చేత జీవికి పోవు సెలవులా చేజిక్కి సలిలే సరిలేని రాజ్యంబు సిగ్గు చేటు నిల్లు చేరనితడు.
సిగ్గుచేట సిగ్గుచేట సిగ్గు
దేవదేవుండు రాక్షసాది దేవుడితడే.
దుష్ట కర్మ
దుష్ట కర్ముండు ద్రోహి ఇతడే.
శరణు జయము మహారాజు చరణములకు.
ఇట్టి పందులు
ఇట్టి పందల కిందైన మొక్కగలము.
అని ఆ యొక్క ఆంజనేయుడు ఎదురు చెప్పగా అప్పుడు ఆ యొక్క రావణారాజేంద్రుడు ఏమంటే, ఒరే మార్కటాదమా, నీకు మరణకాలము దురోత్తులాడుతున్నావు, నా యొక్క ప్రతాపం.
రే మార్కటమా, నీకు మరణకాలం సమీపించినాదా? ఆ గోవత్తులాడుతున్నావు, ఇనుము నా ప్రతాపం ఏందో నీకు చూపెట్టదాన్ని. బోలో శంకర్ మహారాజ్కి. విష్ణుండు నన్ను పూజించినాడా, ధనియుండు నాకు ధనము వంపు, వాయుదేవుడు వచ్చి వాకిల్లు వర్ణాపు చల్లాగా వలుపు.